రసజ్ఞత గొప్పతనాన్ని భాస్కర శతకకారుడు ఈ పద్యంలో తెలియజేస్తున్నాడు. చదువది ఎంత గల్గిన రసజ్ఞత ఇంచుక చాలకున్ననా చదువు నిరర్ధకంబు, గుణ సంయుతులెవ్వరు మెచ్చరు ఎచ్చటన్, బదునుగ మంచి కూర నలపాకము చేసిననైన అందు నింపొదవెడును పులేక రుచి పుట్టగనేర్చునటయ్య భాస్కరా. నలచక్రవర్తి చేసే పాకములాగా పాకము గల మంచి కూరను తగినట్లుగా వండినా అందులో రుచి కలిగించునట్టి ఉప్పు వేయకున్నచో రుచి కలుగదు. అట్లనే మానవుడెంత విద్వాంసుడైనను కొంచెమైనను రసము గ్రహింపకున్నచో వాని విద్య పనికి మాలిన దగును. ఎక్కడను గుణవంతులెవ్వరూ మెచ్చుకోరు.